జై శ్రీమన్నారాయణ అండి. నా పేరు కందాల విజయ్ కుమారాచార్యులు. ఈరోజు మనం dhanishta nakshatram గురించి తెలుసుకుందాం. ఈ dhanishta నక్షత్రము రెండు పాదాలు మకర రాశిలో, మరి రెండు పాదాలు కుంభరాశిలో ఉంటాయి. dhanishta నక్షత్రానికి అధిపతి కుజుడు. మకర రాశికి మరియు కుంభరాశికి అధిపతి శని. మకర రాశిలో రెండు పాదాలు ఉంటాయి, కుంభరాశిలో రెండు పాదాలు ఉంటాయి. వీటికి శని అధిపతి. ఈ dhanishta నక్షత్రంలో పుట్టినటువంటి వారి లక్షణాల గురించి మనం తెలుసుకుందాం. వీరికి కళలు అంటే చాలా ఎక్కువగా ఇష్టం ఉంటుంది. సంగీతం అంటే చాలా ఇష్టము. ధైర్యంగా మాట్లాడుతూ ఉంటారు. ధైర్యం అంటే ఎక్కువగా ఉంటుంది. ధనవంతుడని చెప్పవచ్చును. దయాగుణం కలిగి ఉంటారు. మాంసం అంటే చాలా ఇష్టం ఉంటుంది. తాత్విక మరియు పౌరాణికమైనటువంటి సాహిత్యం అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఉద్యోగంలో ప్రమోషన్లు ఎక్కువగా ఉంటాయి. మేనమామ అంటే ఇష్టం ఎక్కువగా ఉంటుంది. అస్థిర మనసు కలిగి ఉంటారు. తెలివిగల వ్యక్తి. ఖర్చు పెట్టే ముందు ఆలోచిస్తూ ఉంటారు. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారు బాగా ఎర్రగా ఉండకుండా, బాగా నల్లగా ఉండకుండా చామన ఛాయగా ఉంటారు. దొడ్డుగా ఉండేటువంటి అవసరం ఉంటుంది. ఈ మొదటి ఈ dhanishta nakshatram మొదటి పాదంలో పుట్టినటువంటి వారు లావైన శరీరం కలిగి ఉంటారు. కఠినమైనటువంటి మనసు కలిగి ఉంటారు. dhanishta nakshatram రెండో పాదంలో పుట్టినటువంటి వారు ధనం లేని వ్యక్తిగా ఉంటారు. చెడ్డ ఆలోచనలు కలిగి ఉంటారు. కఠినంగా ఉంటారు. ఈ dhanishta nakshatram మూడో పాదంలో పుట్టినటువంటి వాడు సత్యవంతుడు, గర్వము కలవాడు, మంచి ఆకారం కలిగి ఉంటారు. ఈ dhanishta nakshatram నాలుగో పాదంలో పుట్టినటువంటి వారు సందేహాలు ఎక్కువగా ఉంటాయి. ధనవంతులు, మొండిగా మాట్లాడుతూ ఉంటారు, మొండిగా ఉంటారు. ఇదండి dhanishta nakshatram గురించి. మరొక నక్షత్రంతో మీ ముందుకు వస్తాను. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.